కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
మీకు ఎమ్మెల్యేగా ఎవరు నిలబడుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు సత్యకుమార్ గారు.
తెలుసా ఆయన గురించి మీకు?
తెలుసు తెలుసు. ఈ శ్రీరాము పరిచయం చేసినాడు.
ఏ గు- ఏ గుర్తు ఏ గుర్తు మీద పోటీ చేస్తున్నారు?
మేము కమలం గుర్తును, టీడీపీ సైకిల్ గుర్తు,
ఆ, ఇప్పుడు ఏ గుర్తు మీరు ఓటేయబోతున్నారు?
టీడీపీ గుర్తు, కమలం గుర్తు.
అవునా? ఓకే.
ఇంకా అది వస్తేనే మాకేందన్నా అభివృద్ధి జరుగుతుందని మా దృఢం.
ఉహుహు.
దాని గురించే మేము ఇవి బడన్న
మీది బడానపల్లె? బడాన్ మీ ఊర్లో ఎట్లా ఉంది మంచినీటి సౌకర్యం అంతా బాగుందా?
నీళ్ళు ఆటికాటికే పని జరుగుతున్నాయి.
రోడ్లు?
రోడ్లు ఏంది వేసిండేదే లేదు ఇంతవరకు.
ఉమ్. సత్యకుమార్ గురించి తెలుసా మీకు?
తెలుసు సార్.
ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఆయన సెంట్రల్ మనిషి కాబట్టి మాకు అదొక నమ్మకం.
ఉమ్, ఎలా తెలుసుకున్నారు మీరు సెంట్రల్ మనిషి అని?
సెంట్రల్ మనిషి అని మనిషి అప్పుడే ఫాలోవర్స్ని బట్టి కనిపెట్టచ్చు కదా.
మరి మీ నుంచి ఏం సందేశం ఇస్తారు మీరు ప్రజలకి, తెలియని వాళ్ళు?
మేము పది మందితో చెప్పి ఓట్లు వేయించి ఆయన గెలిపించుకుంటే మాకు మంచి జరుగుతుందని.
మీ ఊర్లో ప-
పోయినసారి టీడీపీ ప్రభుత్వంలో కియా ఫ్యాక్టరీ అలాంటివి వచ్చినాయి.
ఉమ్.
పోయి ఈసారి ఆయన వస్తే ఇంకా అట్లాంటివి తీసుకొస్తాడని మాకు నమ్మకం ఉంది.
మాకు తెలిసిన సమాచారం ప్రకారం కియా ఫ్యాక్టరీలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు.
అవన్నీ ఫేక్ న్యూస్ అండి, ఊరికే ఏమి ఇచ్చిండేదేం లేదు, చేసిండేదేం లేదు.
ఉమ్. మరి ఈయన సత్యకుమార్ గారు వస్తే మీకు మంచి జరుగుతుందని మీ అభిప్రాయం.
మంచి జరుగుతుందని మా అభిప్రాయం.
ఉమ్. మీకు ఈ అభ్యర్థి ఎవరండి ఇప్పుడు ఉమ్మడిగా?
మాకు ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ గారు ఒక BC candidate.
ఉమ్. Okay.
దాదాపుగా యాభై సంవత్సరాల కిందట ఒక బీసీ గారు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఉన్నారన్నారు.
ఉమ్. ఉమ్.
మా పెద్దవారు చూశారు కానీ మేము చూసిన దాఖలాలు లేవు.
ఉమ్.
ఖచ్చితంగా ప్రజలు కూడా ఓటర్స్ కూడా ఒకటే అనుకుంటున్నారు.
ఉమ్.
సత్యకుమార్ సార్ ఒక బీసీ క్యాండిడేట్, మంచి హోదా ఉన్న వ్యక్తి సెంట్రల్లో.
ఉమ్. ఉమ్.
మాకు మా గ్రామానికి ముఖ్యంగా డిపార్ట్మెంట్తో యువత పడే కష్టాలకి అన్ని విధాలుగా మా సారు సత్యకుమార్ గారు మాకు హామీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
గొట్లూరు పంచాయతీకి మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటాను, గెలిచినా గెలవకపోయినా మీతో నడుస్తాను, మీలోనే ఉంటాను, నేను ఎంత పెద్ద ఎత్తు స్థాయిలో ఉన్నా కూడా నేను కింద నుంచి వచ్చిన వాడిని అని చెప్తూ ఇవాళ ఒక బీసీ క్యాండిడేట్గా తిరుగుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అశేష స్పందన ఉంది ఇవాళ dharmavaram కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
తప్పకుండా వచ్చే ఎన్నికల్లో పద్ రాబోయే పదమూడో తారీఖున జరగ రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే పోలింగ్లో అత్యధిక మెజారిటీతో సత్యకుమార్ యాదవ్ అన్నని గెలిపించుకుంటాం, మా హక్కులను మేము సాధించుకుంటామని కూడా చెప్తున్నాం.
ఉమ్. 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 మరి ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఇక్కడ?
సత్యకుమార్ సార్.
అవునా?
అవును సార్.
తెలుసా ఆయన మీకు?
తెలుసు సార్, రెండు తూర్లు పరిచయం అయింది, మాట్లాడినాం సార్.
అవునా? గుర్తు ఏంటి?
కమలం గుర్తు సార్.
కమలం గుర్తు.
అవును సార్.
ఓకే. మీకు మామూలుగా సైకిల్ గుర్తు పైన అవగాహన ఉంటుంది కదా, కమలం గుర్తు పైన మీకు అవగాహన ఉందా?
చంద్రబాబు నాయుడు చెప్పారు సార్ మాకు కమలం గుర్తుకేమని చెప్పారు సార్.
అవునా? ఉహుం. చెప్పారా ఆయన? ఏమని చెప్పారు?
మన ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ సార్కి వేయండి అని చెప్పినారు.
ఉమ్. అవునా?
వేయండి, వేయించండి అని చెప్పినారు సార్.
ఓకే.
అవును సార్.
మీరు సత్యకుమార్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
నా ఆయన బీసీ నాయకుడు.
ఉమ్.
ఆయన స్పీడ్ చూస్తా అంటే మాకు చాలా ఉత్సాహం ఉంది.
ఉమ్.
రాబోయే రోజుల్లో మాకు మంచి జరుగుతుందని ఇక్కడ dharmavaram నియోజకవర్గ వ్యాప్తంగా బాగా పెట్టుబడులు తెచ్చే వ్యక్తిగా అనిపిస్తున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
చాలా మంది ఏమంటున్నారంటే సత్యకుమార్ గారు కొత్త క్యాండిడేట్ కదా అని అంటున్నారు.
నా ఓటు వేయని వాళ్ళు ప్రతి ఒక్కరు అదే మాట అంటారన్నా.
ఉమ్.
ఇది ఎందుకంటే ప్రజల నాడిలో ఎలా ఉందంటే, నేను కార్యకర్త కాబట్టి నేను ఓపెన్గా బయటకు వస్తున్నాను, రాకుండా వాళ్ళు వేలల్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అందరూ వచ్చి చెప్పలేరు అది, ఎందుకంటే బయట పడినాం కాబట్టి పది మంది ఐదు మంది చెప్తారు, అది వేరే విషయం.
ఉమ్. మీరు ఇప్పుడు సత్యకుమార్ గురించి, ఉమ్మడి పార్టీ గురించి ప్రజల్లో మీరు ఎలా ముందుకు తీసుకెళ్లాలని మీ సమావేశం ఏంటి, ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు?
నా మేము ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాం నా ఇప్పుడు ప్రజెంటు.
ఉమ్.
ఇంతకుముందు తెలుగుదేశము అభ్యర్థిగా పోయినాము గత నాలుగు సంవత్సరాలను.
ఉమ్.
ఇప్పుడు అన్నగారు వచ్చారు, కుమ్మడి ఉమ్మడి అభ్యర్థి కుమ్మడి అభ్యర్థి వచ్చారు.
ఉమ్మడి అభ్యర్థి. ఉమ్.
ఇప్పుడు డోర్ టు డోర్ మళ్ళీ కమలం గుర్తుకు ఓటు వేయాలని, గెలిపించాలని, గొట్లూరు గ్రామంలో అఖండ మెజారిటీతో గెలిపేవాలని కోరుకుంటున్నాం ప్రజలు.
ఉమ్. ఇక్కడ పోటీ చేస్తున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి తెలుసా మీకు? ఎవరు ఎవరు
ఆయన సత్యకుమార్ గురించి అయితే ఆయన వ్యక్తిగతంగా మాకు తెలియదు, కానీ మంచి నాయకుడిగా మాకు తెలుసు.
ఉమ్. తెలుసా ఆయన?
బీజేపీలో మంచి నాయకుడిగా, బీజేపీ పెద్దలతో మంచి సంద సత్సంబంధాలు ఉన్న నాయకుడిగా మాకు తెలుసు.
ఉమ్. అవును.
ఒక బీసీగా మేము, నేను యాజ్ ఏ బీసీగా నేను కూడా చాలా ఆనందపడుతున్నాను ఆయనకు టికెట్ రావడం.
అవునా?
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
మా బీసీ మా బీసీలంతా ఆయన వెంట ఉండి ఆయన గెలుపుకు మా సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తామని.
ఇప్పుడు dharmavaramలో ఎవరు గెలుస్తారంటారు?
ఖచ్చితంగా సత్యకుమార్ గెలుస్తాడు.
సత్యకుమారే. ఉహుం.
ఎందుకంటే ఉమ్మ ఇప్పుడు కూటమి అభ్యర్థి, తెలుగుదేశం మద్దతు ఉంది, బీజేపీ ప్లస్ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి, ఒక బీసీ అభ్యర్థి కాబట్టి గెలుపుకైతే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఉమ్. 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 ఓకే. అయితే మీరు సత్యకుమార్ని గెలిపించుకుంటామని మీ మనస్ఫూర్తిగా చెప్తున్నారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు గులకరాయి గురించి మీ సందేశం ఏంటి?
ఏ అవన్నీ అంత అంత దూరం మేము ఆలోచించలేదు, కానీ అవన్నీ ప్రజలకు తెలుసు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు కోడికత్తి, ఇప్పుడు కూడా స్టిక్కర్ వేసుకొని తిరుగుతున్నారు జగన్ గారు, స్టిక్కర్ వేసుకొనే ప్రచారానికి పోతున్నారు.
ఆ, చెప్తున్నారు కదా, అంటున్నారు కదా. ఉమ్. దానిపైన మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతున్నా.
సానుభూతి కోసం అండి, సానుభూతి కోసం అంతే.
అంతేనంటారా? ఓకే.
ఇదంతా ఎలక్షన్ స్టంట్ అంతే.
ఉమ్.
సానుభూతి కోసం, సానుభూతి ఓట్ల కోసం ఎవరు నమ్మరండి.
ఓకే.
అద
ఇప్పుడు సత్యకుమార్ గారు వస్తే మాకు మంచి జరుగుతుంది, ఏమన్నా పరిశ్రమలు వస్తాయని మీరు ఆశిస్తున్నారు.
ఖచ్చితంగా అండి. ధర్మారా dharmavaram చేనేత వ్యవస్థ దానిపైన ఆధారపడి ఉండే ఒక టౌన్ ఉంది. dharmavaram చుట్టుపక్కల కానీ ప్రత్యక్ష పరోక్షంగా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ చేనేత వ్యవస్థ మీద ఆధారపడి జీవించే.
ఉమ్. ఉమ్. ఈ ప్రభుత్వం చెత్త మీద కూడా పన్ను వేస్తుందని తెలుస్తుంది, నిజమేనా అది?
అవునండి, వస్తుందండి వస్తుందండి పేపర్లో చూస్తున్నాం, చెత్త పన్ను చూస్తున్నాము.
ఉమ్. ఉమ్.
చెత్త పైన వేస్తుంది, అన్నిటిపైన వేస్తుంది, కానీ అభివృద్ధి శూన్యం.
ఉమ్. ఓకే. ఓకే అండి. ఇప్పుడు మీరైతే దృఢంగా మీరు సత్యకుమార్ గారిని గెలిపించుకుంటారని చెప్తున్నారు.
ఖచ్చితంగా అండి, సత్యకుమార్ని గెలిపించే కోసం మా శాయశక్తులా ప్రయత్నిస్తామండి.
సత్యకుమార్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
సత్యకుమార్ కేంద్రంలో మనిషి కాబట్టి బాగా జరుగుతుంది మాకు అభిప్రాయం, నమ్మకం.
ఉమ్. అవునా? ఆయన పైన మీ ఉన్న అభిప్రాయానికి మీరు ఏమని ప్రజలకి సందేశం ఇవ్వగలుగుతున్నారు?
సత్యకుమార్ కేంద్రంలో ఉంటాడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు పథకాలు ఇది మినీ మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో తెలియజేస్తాం ప్రజలందరికీ, చేస్తాం, కృషి చేస్తాం.
ఉమ్. ఉమ్. మీ ఊర్లో ఇప్పుడు ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు dharmavaram నియోజకవర్గంలో?
ఇక dharmavaram అనుకోమా బీజేపీ
ఉమ్. బీజేపీ ఎవరు?
సత్యకుమార్.
తెలుసా సత్యకుమార్ గురించి మీకు?
సత్యకుమార్ అంటే మాకు కొత్త ఆయన.
హ్మ్. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఆయన పైన అభిప్రాయం కన్నా మాకు తెలుగుదేశం కూటమి ఉంది కాబట్టి మాకు గెలిపించాలని.
హ్మ్. హ్మ్. గెలిపించాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు సత్యకుమార్ గారు మీకు పోటీ చేస్తున్న విషయం తెలుసా?
తెలుసు.
తెలుసా మీకు? ఏ గుర్తు మీద?
కమలం గుర్తు.
కమలం గుర్తు. హ్మ్. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
అయిపోయిన ఈసారి చూద్దాము, అయిపోయినా చూద్దాం అనుకున్నాము.
అనుకున్నావు. హ్మ్. ఇప్పుడు ఇక్కడ సత్యకుమార్ అనే ఒక అతను నిలబడుతున్నాడు తెలుసా?
సత్యకుమార్ గారు గత మూడు పర్యాయాలుగా ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాడు, జాతీయ ప్రధాన కార్యదర్శి.
హ్మ్. హ్మ్. ఓకే. తెలుసా మీకు ఆయన గురించి? హ్మ్.
తెలుసు, బాగా చదివినాము. అంటే ఇంతకుముందు సత్యకుమార్ అంటే ఎవరు అనుకునేవాళ్ళు అన్నమాట.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా ఇప్పుడు ధర్మవరానికి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జనసేన ముంబడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అతని గురించి అందరూ కూడా చర్చించుకోవడం మొదలైంది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు కమలం గుర్తు, కమలం గుర్తు.
గుర్తేదని తెలుసా మీకు? కమలం గుర్తు. హ్మ్. మీరు సత్యకుమార్ గారిని గెలిపించుకుంటామని మీకు ఆహ్, అభిప్రాయం ఉంది.
సత్యకుమార్ గారిని భారీ మెజార్టీతో ఈసారి కమలం గుర్తు మీద ఫస్ట్ టైం బీసీ నాయకుడు, మంచి స్పందన ఉంది.
హ్మ్. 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 హ్మ్.
తప్పకుండా కమలం గుర్తు తెలుగు ధర్మ నియోజకవర్గంలో ఎగరేస్తామని.
హ్మ్. చాలామంది ఇప్పుడు ఏమంటున్నారంటే సత్యకుమార్ గారు ఎవరో మాకు తెలియదు కదా! ఎట్లా అని అంటున్నారు. మీ ద్వారా వాళ్ళకి ఏంటి సందేశం ఇవ్వగలుగుతారు మీరు?
సత్యకుమార్ గారు మంచి పట్టున్నటువంటి వ్యక్తి, మంచి విద్యావంతు విద్యావంతుడు.
హ్మ్. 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 హ్మ్.
ఎన్డీఏ గవర్నమెంట్లో మూడు రాష్ట్రాలకు కూడా ఎన్డీ బీజేపీ ఇన్ఛార్జ్గా పనిచేసిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి వెంకయ్యనాయుడు దగ్గర వెంకయ్యనాయుడు దగ్గర దగ్గర కార్యదర్శి కూడా పనిచేసిన వ్యక్తి కాబట్టి తప్పకుండా బీసీ నాయకుడు మంచి మెజార్టీతో గెలిపిస్తారని ప్రగాఢంగా ప్రజలైతే నమ్ముతున్నారు.
హ్మ్. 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 దేశంలో ఏ ప్రభుత్వం వస్తే బావుంటుందని మీరు అనుకుంటున్నారు?
దేశంలో బీజేపీ గవర్నమెంట్ వస్తే పుష్కలంగా అందరికీ కూడా మంచి సదుపాయాలు అయితేనేమి, డెవలప్ చేసుకోవడానికి నేషనల్ పార్టీ ఉంటే అందరూ కూడా మంచి సదుపాయాలు కానీ, ఆర్థికంగా పెట్టుబడులు అయితేనేమి, రాష్ట్రానికి సంబంధించిన నిధులు అయితేనేమి, తప్పకుండా కేంద్రం నుంచి మోడీ గారి సహకారంతో మంచి మంచి మెజార్టీతో ఈసారి ప్రజలు గెలిపిస్తారని నమ్ముతున్నాను.
హ్మ్. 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 హ్మ్.